కోటి ఆశలతో నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టామని, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ ఆకాంక్షించారు. తిలక్ రోడ్లోని ఎమ్మెల్యే ఆదిరెడ్డి ఇంట నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం 8 గంటల నుంచే నూతన సంవత్సర వేడుకలు కోలాహలంగా ప్రారంభమయ్యాయి. రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు, ఆర్యాపురం బ్యాంక్ పాలకవర్గం మరియు సిబ్బంది, రుడా కార్యాలయ సిబ్బంది, నగరపాలక సంస్థ వాటర్ సప్లై సిబ్బంది, timber association, auto consultancy, ration dealers association, AVA road తోపుడు బళ్ల వర్తక సంఘం, ఆర్టీసీ ఉద్యోగ సంఘం, సెంట్రల్ జైల్ తోపుడు బళ్ల వర్తక సంఘం, సెప్టిక్ ట్యాంక్స్ అసోసియేషన్, దేవాదాయ శాఖ, మార్కండేయ స్వామి ఆలయం, తెలుగు మహిళలు, శిష్టకరణ సేవా సమితి, ఆర్టీసీ ఉద్యోగులు, దేవీ చౌక్ వర్తక సంఘం సభ్యులు, Morampudi auto stand, RTC complex auto stand, civil supply, APSBCL సభ్యులు, పలుకు డఫ్ అండ్ డమ్, నగరపాలక సంస్థ, ఆరోగ్య విభాగం, కోటిలింగాలపేట దేవస్థానం, Amrutha Godavari, TLF, town planning, MEPMA, Autonagar union, teachers federation, SV market జట్టు సభ్యులు, లా అండ్ ఆర్డర్ పోలీసులు, ఎక్సైజ్ శాఖ అధికారులు, సిబ్బంది, అగ్నిమాపక శాఖ అధికారులు, సిబ్బంది, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 21 22 23 24 25 29 30 31 32 33 34 35 36 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 division కమిటీల సభ్యులు, అలాగే కూటమి నాయకులు, నగరానికి చెందిన పలువురు ప్రముఖులు, కాంట్రాక్టర్లు, ఆయా సచివాలయాల సిబ్బంది తదితరులు వచ్చి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వారికి, ఆదిరెడ్డి కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
గత 5 సంవత్సరాలు అనేకమైన ఇబ్బందులు, ఒడిదుడుగులన్నీ కూడా ఎదుర్కొని మనందరం కూడా 2024 పూర్తి చేసుకొని కొత్త ప్రభుత్వం యొక్క ఆశతో 2025లో అడుగు పెట్టబోతా ఉన్నాం. గత 5 సంవత్సరాలు కూడా నూతన సంవత్సరపు వేడుకలు మేము అనేకము జరుపుకున్నాం. జరుపుకున్నప్పుడు ప్రజలందరూ కూడా వచ్చి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు దించుతారు, రైతుల సమస్యలు ఎదుర్కొంటున్నారు, కార్మికుల సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు, మధ్యతరగతి వాడు జీవించలేకపోతా ఉన్నాడు, నిత్యావసర ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, సంక్షేమం పేరుతోటి వారు అనేక విధాలుగా షరతులు పెట్టి దూరం చేస్తూ ఉన్నారు సంక్షేమ కార్యక్రమాలు. ఇవన్నీ కూడా చెప్పి మీరు ఈ ప్రభుత్వం నుంచి విముక్తి కలిగించండి అని చెప్పడం, ప్రజలు తలుచుకోవడం ఈరోజు ఎన్డీఏ కూటమిని అధికారం వైపు తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం ఈరోజు ప్రజలు ఇప్పటికే సుమారు 1 గంట 1.5 గంటన్నర అవుతా ఉంది, వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు, అందరూ సంతృప్తిగా ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలన్నీ కూడా సరిచేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా ఇవన్నీ కూడా చెయ్యండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అంటే ప్రజలు ఒక ఆశతో జీవిస్తూ ఉన్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. 2025లో ఎన్డీఏ కూటమి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందన్న నమ్మకంతో ప్రజలందరూ కూడా ఉన్నారు. తప్పకుండా ఎన్డీఏ కూటమి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రంలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తాం. ఓ పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, మరో పక్కన సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే హామీ ఇచ్చిన అన్నీ కూడా అమలు చేసుకుంటూ వెళ్తాం. మరి ముఖ్యంగా రాజమండ్రి సిటీ నియోజకవర్గంగా నిన్ననే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఈ 6 నెలలలో ఏదైతే ఒక బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ నియంత్రణలో కానివ్వండి, లేకపోతే ల్యాండ్ మాఫియాని నియంత్రించడంలో కానివ్వండి, లేకపోతే గొడవలు కొట్లాట్లు నియంత్రించడంలో కానివ్వండి, చాలా సమర్థవంతంగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పనిచేస్తున్నాను. నిన్న మీరు చూసినట్లయితే గత 5-6 సంవత్సరాలుగా నూతన సంవత్సర వేడుకలు అంటే ఉదయం లేచేసరికి పేపర్లో అక్కడ పడిపోయి ఉన్నారు, లేకపోతే ఇక్కడ యాక్సిడెంట్ అయ్యింది, లేకపోతే ఇది జరిగిందని అనేవారు. కానీ ఈరోజు మీరు గమనించినట్లయితే రాత్రి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఏ విధమైన సంఘటన కూడా జరగలేదు. కారణం ఎక్కడికక్కడ రోడ్లు గొంతులన్నీ కూడా పూర్తి చేసుకున్నాం, ఎక్కడికక్కడ అధ్వానంగా ఉన్న రోడ్లన్నీ కూడా వేసుకున్నాం. ఎందుకంటే రాత్రిపూటలో సరదాగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ 10 మంది కలిసి వెళ్ళేటప్పుడు అధ్వానంగా ఉన్న రోడ్లలోనే మరి బైకులు గ్యారంటీ పడిపోతాయి. ఈ 5 సంవత్సరాలు రోడ్ల మీద దృష్టి పెట్టలేదు. మేము న్యూ ఇయర్ నాటికి ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచన మేరకు ప్రతి రోడ్ని మరమ్మతులు చేసుకుని ఉన్నాం, కొత్త రోడ్లు వేసి ఉన్నాం ఈ 6 నెలల్లో.